కేకయ్య అదిగోండి ఇలా వచ్చి ఇలాగ చేస్తున్నారండి. కనీసం ఏం లేదు, అయ్యో లేట్ అయిపోయిందమ్మా అని అంటం లేదు. కోడలికి పద్ధతులు నేర్పిస్తున్నారండి అత్తమ్మ గారు.
మరి కాదా, ఎవరికి ఎవరు నేర్పించాలండి పద్ధతులు? కోడలకే నేర్పించాలి.
వంటకి లేట్ అయిపోయింది, నాకు నీరసం వచ్చేసిందమ్మా, నాకు కళ్ళు తిరిగిపోతున్నాయి అమ్మ, నీ వల్లే లేట్ అయిపోయిందమ్మా, నీ వల్లే లేట్ అయిపోయిందమ్మా అన్న రోజులు బోల్డు ఉన్నాయండి. ఈ రోజు చూడండి ఎంత లేట్ అయిపోయినా సరే కవరింగ్, సంప్రదాయం, పద్ధతులు అది.
మరి కాదా, సాంప్రదాయం పద్ధతే.
ఇంతకీ మా అత్తమ్మ ఏం వండుతున్నారో కూడా చెప్పలేదండి మనకి.
చెప్తానుండు.
కుక్కరెట్టారు, అన్నం ఉడుకుతుంది.
ఇదిగో ఇదిగోండి నూనె పోసాను, కొంచెం నూనె దిట్టంగానే పోసాను కదా, అన్నం పక్కన ఉడుకుతుంది.
అవునండి. అవునండి. అవునండి.
ఇదిగోండి మటను, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కరివేపాకు, అలాగే చెట్టు మామిడికాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇందులో వేసేస్తాను. సుయ్యమని సౌండ్ వినపడిందండి మీకు?
నాకు వినిపించలేదండి, మీకు అయితే వినిపించిందండి?
సౌండ్ వినపడిందో లేదో అని.
వినిపించలేదండి.
వినిపించలేదా? మా కోడలికి వినపడలేదంట, మీకు వినపడిందో లేదో అని అంటున్నా.
ఇంతకీ మటను మామిడికాయ అత్తమ్మా?
మా మనవడు ఆర్డర్ వేసి వెళ్ళాడమ్మా.
ఏమ్మా?
చెట్టు కాయ కోసుకున్నాడు. కోసుకుని నాకు ఇచ్చి, నా అమ్మ ఫ్రిడ్జ్లోను కూర ఉంది కదా అది వండు, కక్క కక్క వండు నా అమ్మ, మామిడికాయ వెయ్యి నా అమ్మ అని చెప్పాడు. ఆడికి మామిడికాయ టేస్ట్ నా అలవాటు వచ్చేసిందండి. ఆడికి పుల్ల పుల్లగా ఉంటేనే తింటాడు. అందుకని నా అలవాటు వచ్చేసి మామిడికాయ వేసి వండు అని చెప్పాడు. ఇది పెడతాను చూసాడు అనమాట. వాళ్ళ ఇంట్లోనూ వంట కదండి, వాళ్ళ ఇంట్లో పెట్టినప్పుడు చూసాడంట రాత్రి. ఇది ఫ్రిడ్జ్లో ఏంటని అడిగాడు వాళ్ళ అమ్మని. అడిగితే మటన్ పెట్టాను అందంట. కక్కేనా అని అడిగాడంట. అవునంటే అయితే పొద్దున్న నామను కూర వండమను మామిడికాయ వేసి అని చెప్పాడు.
ఆడికి వాళ్ళ నాన్నమ్మకి టేస్ట్లు ఒకటేనండి మరి.
ఒకటే టేస్ట్లు, ఒకటే తెలివితేటలు. మా ఇంట్లో అన్ని పప్పులే కానండి, మా ఇద్దరితో మైండ్ సెట్ ఒకటే. నాలాగే వాగుతూ ఉంటాడు, నాలాగే నవ్వుతూ ఉంటాడు. నాకు ఓపిక లేకపోయినా కానీ నేను హుషారుగానే కనపడతాను కదండి. అన్నం ఉడికిపోద్దమ్మా. జ్యోతమ్మ మగ్గిపోయింది.
అత్తమ్మ.
ఇదిగో మాంసం, అల్లం వెల్లిపాయ పేస్ట్ కలిపేసేస్తున్నాను.
సరే అత్తమ్మ. మటన్ కదా అత్తమ్మ?
అందుకు ఇందులోనూ మగ్గిందనుకో బాగుంటుంది కదా.
కొంచెం అల్లం వెల్లిపాయ ఎక్కువ అనిపిస్తుంది అత్తమ్మ. సరే, అంటే మామిడికాయ వేస్తాం సరిపోద్దా?
పర్వాలేదు, సరిపోద్ది. మామిడికాయ వేస్తాం కదా, కవర్ అయిపోద్ది.
ఇదిగోండి కళ్ళుప్పు. కొంచెం ఉప్పు ఎక్కువ ఎందుకు వేసానంటే మామిడికాయ వేస్తాం కదండి, దానికోసమని వేసాను. మగ్గిపోతుంది కదా, ఉప్పు వేసేసాను.
అత్తమ్మ ఇప్పుడు మనం మామిడికాయ కూడా వేసేస్తాం కదా,
మామిడికాయ కొన్ని విజిల్లు వచ్చాక వేస్తాను.
మటన్ ఉడకదేమోనన్నా.
మటను ఉడకాలి, ఉడికాక అప్పుడు వేసుకోవాలి మామిడికాయ.
కొంచెం కారం గట్టిగానే వేయండి అత్తమ్మ, ఎందుకంటే మామిడికాయ కదా.
మామిడి కారానికి మొఖం వాసిపోయిందండి.
అందుకు.
మా అబ్బాయి అంటే కారం వేసుకోం, తక్కువ వేసుకుంటాం, అందుకని మొహం వాసిపోయింది మా కోడలు. పసుపు, కారం, ఉప్పు వేసాను. ఈ మసాలా పచ్చి మసాలా రుబ్బుకున్నాం.
చెప్పండి.
ఇదిగోండి
అబ్బా అత్తమ్మ భలే వాసన వస్తుందమ్మ, మసాలాల వాసన బాగా చేసిన అత్తమ్మ నేను.
పచ్చి మసాలా ఏం చేసిందో అందులో పెట్టింది చూడండి మసాలా.
మసాలాలండి, నూనె.
ఇదిగోండి ఇదిగోండి కమ్మటి కూర అండి తయారవుతుంది. ఇందులో కొంచెం నీరు పోసేసుకుని ఇంకా మనం ఉప్పు, కారం, పసుపు, మసాలా, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాం. మగ్గిపోయినాయి. ఇప్పుడు నూనె కూడా తేరిపోయింది చూసే. ఎంత లేతదైనా ఏట మాంసం అనేటప్పటికి ఉడకాలి కదండి. మళ్ళీ మామిడికాయ వేస్తాను. అదిగోండి
ఒక అర లీటర్ నీళ్ళు పోసారండి, అర లీటర్ బాటిల్ అది.
చిన్న బాటిల్ పోసే
ఇప్పుడు విజిల్స్ పెట్టేద్దామండి.
విజిల్ పెట్టేసి ఒక 5-6 విజిల్లు వేసేసి అప్పుడు మామిడికాయ ముక్కలు వేస్తాను.
ఓకే అండి. విజిల్ ఎగరకుండా ఉంటుందండి అత్తమ్మ. విజిల్ లూజ్ అయిపోయింది అత్తమ్మ.
ఇదిగోండి ఇదో జోకు అండి. విజిల్ అంటండి కొడుకు తిప్పేసి అటు ఇటు పడేసి విజిల్ ఇలా చేసాడంట. నా దగ్గర ఉంటే ఎలా ఉండవండి, వీళ్ళ దగ్గరికి వస్తే ఇలా ఉంటాయండి. ఓయ్, ఇవన్నీ ముక్కులు మూతులు ఊడిపోయి ఉంటాయి అనమాట. అలవాటు చొట్టలు పెట్టేస్తారు. ఇది దారం చుట్టారంట దీనికి. నేను అనుకుంటున్నాను ఏంటి ఇలా దారం వచ్చిందనేసి అంటుంటే విజిలు ఊడిపోకుండా ఎగిరిపోకుండా ఉంటుందని అది చుట్టానంటుంది. ఎంత బాగుందో చూసారా? ఇదండి వీళ్ళ వరుస. ఇదిగోండి మామిడికాయ ముక్కలు వేసేద్దాం. ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది ముక్క. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసేద్దాం.
మళ్ళీ ఒక 2 విజిల్స్ వేసుకోవాలి అత్తమ్మ.
2 విజిల్లు వేసేటోడికి మెత్తగా అయిపోద్ది. అందులోకినండి చెట్టు మామిడికాయ ఇంకొక విషయం చెప్పాలి మీకు. చెట్టు మామిడికాయ ఉంది కదండి మాకు. చెట్టు మామిడికాయ ఎలా అంటే లేతగా ఉన్నప్పుడేమో తొందరగా ఉడుకుతుందండి, కొంచెం బాగా ముదిరిపోయింది.
అత్తమ్మ
ఇదిగోండి ఇప్పుడు విజిల్ పెట్టేద్దాం. ఈ నీరు ఉంది కదా సరిపోద్ది.
కోడలు చేయి పడిందే పని అవుతుంది.
అవునండి, మరి ఆ విజిల్లు గట్ట టైటిల్ చేసి పెట్టారు కదా ఇద్దరునా. తీసేసాను, కూర రెడీ అయిపోయింది. చక్కగా ఉడికిపోద్ది. ఈ మామిడికాయ కూర అంటే మా మనవడు నేను లొట్టలు వేసుకుంటూ తినేస్తామండి. చక్కటి పుల్లటి వాసన వస్తుంది. మటను మామిడికాయ సూపర్ టేస్ట్ తోటి. మసాలాలు ఏమేసామో చూడండి.
అత్తమ్మ రెడీయా?
రెడీ అయిపోయింది. ఇదిగో అంత నూనె పోసానా మామిడికాయ వల్ల ఇలా అయిపోయింది గుజ్జుగా. అదిగోండి కూర రెడీ. మాంసం చక్కగా ఉడికిపోయింది. అలాగే టెంకతో సహా మామిడికాయ వేసాను, లేహులా అయిపోయింది. ఇదండి పండిపోయిన కాయ అయితే తీపి వచ్చేస్తుందని లేతకాయ కోసామన్నమాట. అదిగో మటన్ మామిడికాయ కూర ఎలా ఉందో చూసి మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ప్రెస్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని రుచులతో కలుస్తామండి. రెగ్యులర్గా వీడియో పెడతాక చూస్తాం. తప్పనిసరిగా మీ అందరి ప్రోత్సాహం మాకు ఉండాలని మరీ మరీ కోరుకుంటూ మీ Teluginti atha kodalu ruchulu.